ఈ వీడియోలో మీరు మీ YONO SBI app ద్వారా కూడా చెక్ బుక్ కోసం ఎలా అప్లై చేయొచ్చో చూద్దాము. సో ఇదివరకైతే మనం చెక్ బుక్ అయిపోగానే మనం లాస్ట్ లీఫ్ అనేది రాసి దాని మీద ఫామ్ ఫిలప్ చేసి అది బ్యాంకుకి వెళ్ళి ఇచ్చేవాళ్ళము. అప్పుడు వాళ్ళు మనకి వన్ వీక్లో అలాగా చెక్ బుక్ అయితే ఇంటికి పంపించేవారు. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ ఫాలో అక్కర్లేదు, మీరు మీ YONO SBI ద్వారా కూడా మీరైతే కొత్త చెక్ బుక్కి అప్లై చేసుకోవచ్చు. సో అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. సో ముందుగా YONO SBI app open చేద్దాము. ఓపెన్ చేసిన తర్వాత మీ ఎంపిన్ కానీ యూజర్ నేమ్ కానీ యూజ్ చేసి లాగిన్ అవ్వండి. విధంగా లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మీరు ఈ ప్రొఫైల్ ఐకన్ ఉంది కదా, అంటే ఇక్కడ త్రీ లైన్స్ కనిపిస్తున్నాయి, దాని మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. క్లిక్ చేయగానే ఇక్కడ సర్వీస్ రిక్వెస్ట్, సో ఇక్కడ మనకి చాలా ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఈ సర్వీస్ రిక్వెస్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేయగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో కూడా మనకి ఇక్కడ స్టాప్ చెక్ అని ఉంది. సో ఇదేమిటంటే మనం ఆల్రెడీ ఎవరికైనా చెక్ ఇష్యూ చేస్తే కనుక దాన్ని మనం ఆపేయాలంటే ఈ స్టాప్ చెక్ అనే ఆప్షన్ వాడచ్చు. సో ఇంకా ఇలా చూస్తే చాలానే ఆప్షన్స్ ఉన్నాయి, ప్రొఫైల్ సెట్టింగ్స్ అనేసి, తర్వాత ఇక్కడ loans, accounts, tax and investments, అలా ఇక్కడ కింద చూస్తే కనుక ఇక్కడ మీకు చెక్స్ అనే ఆప్షన్ కూడా కనిపిస్తుంది. సో ఈ చెక్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేద్దాము. క్లిక్ చేయగానే ఇక్కడ ఈ ఫస్ట్ ఆప్షనే request cheque book. So request cheque book అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో క్లిక్ చేయగానే ప్లీజ్ సెలెక్ట్ అకౌంట్ అని ఉంది. మీకు ఒకటి కంటే ఎక్కువ SBI అకౌంట్స్ ఉంటే కనుక మీరు ఏ అకౌంట్ నెంబర్తో మీకు చెక్ బుక్ కావాలో అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసిన తర్వాత నంబర్ ఆఫ్ లీవ్స్ రిక్వైర్డ్ అంటే ఆ చెక్ బుక్లో మీకు ఎన్ని పేజీలు ఉండాలి అనేది కూడా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. టెన్ లీవ్స్ కావాలా, ట్వంటీ ఫైవ్ కావాలా, ఫిఫ్టీ కావాలా, హండ్రెడ్ కావాలా అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మీరు ఎన్ని లీవ్స్ ఉన్న చెక్ బుక్ సెలెక్ట్ చేస్తే దాన్ని బట్టి మీకు ఛార్జెస్ అయితే బ్యాంక్ మీ అకౌంట్ నుంచి డిడక్ట్ చేస్తుంది. టెన్ లీవ్స్ చెక్ బుక్ అంటే కనుక ఫార్టీ రూపీస్ ప్లస్ జిఎస్టీ పడుతుంది. అదే ట్వంటీ ఫైవ్ లీవ్స్ అయితే కనుక seventy five rupees plus G S T. అలాగే ఫిఫ్టీ అండ్ హండ్రెడ్కి కూడా డిఫరెంట్గా ఛార్జెస్ ఉంటాయి. సో నేను ఇక్కడ టెన్ లీవ్స్ అనేది సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేయగానే ఇక్కడ కింద మళ్ళీ మీకు ఒక రెండు చెక్ బాక్స్ కనిపిస్తున్నాయి. సో ఇందులో మీరు I agree that my contact details may be shared with courier, అంటే కొరియర్ వాళ్ళకి మన ఇంటి అడ్రస్ కానీ ఆఫీస్ అడ్రస్ కానీ పంపిస్తాము అనేది ఇక్కడ వాళ్ళు మన పర్మిషన్ కోసం అడుగుతున్నారు. సో దాని మీద మరి క్లిక్ చేయవలసి ఉంటుంది. అలాగే I'm aware of the charges as applicable. So మనకి తెలుసు చెక్ బుక్కి మనకు ఛార్జెస్ పడతాయి, మన బ్యాంక్లోంచి డిడక్ట్ అవుతాయి అనేది మనకు తెలుసు అనేసి ఇక్కడ టిక్ మార్క్ క్లిక్ చేయాలి.
క్లిక్ చేయగానే ఆ తర్వాత ఇక్కడ ఈ నెక్స్ట్ బటన్ మీద మళ్ళీ క్లిక్ చేయవలసి ఉంటుంది. క్లిక్ చేయగానే డెలివరీ అడ్రస్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. మీ ఆఫీస్ అడ్రస్ కానీ ఇంటి అడ్రస్ కానీ సో ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. సో రిజిస్టర్డ్ అడ్రస్ ఉంటే కనుక దాని మీద క్లిక్ చేయండి. ఆల్రెడీ బ్యాంక్లో మీరు ఇచ్చిన అడ్రస్కి వస్తుంది. అలాగే లాస్ట్ డిస్పాచ్డ్ అడ్రస్ అంటే ఇదివరకు మీరు చెక్ బుక్ తెప్పించుకుంటే కనుక అదే అడ్రస్కి ఇప్పుడు కూడా కావాలి అంటే కనుక ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా మీరు కొత్తగా అడ్రస్ మార్చుకోవాలంటే కనుక ఈ న్యూ అడ్రస్ మీద సెలెక్ట్ చేసి కొత్త అడ్రస్ అయితే మీరు ఎంటర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ రిజిస్టర్డ్ అడ్రస్ మన బ్యాంక్లో ఆల్రెడీ ఇచ్చిన అడ్రస్సే మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుని మళ్ళీ నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మళ్ళీ ఒకసారి రివ్యూ కోసము మనం అంతా డీటెయిల్స్ వెరిఫై చేసుకోవడానికని ఈ పేజ్లో ఒకసారి మీరు చూసుకోవాల్సి ఉంటుంది. అడ్రస్ అంతా సరిగ్గా ఉందా లేదా అనేది చూసుకున్నాక ఇక్కడ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో క్లిక్ చేయగానే thank you, your cheque book request with reference has been accepted అని వచ్చింది. సో ఇక్కడ మనం ఓకే అని క్లిక్ చేద్దాము. సో ఈ విధముగా అయితే మనము చెక్ బుక్ request అనేది చాలా సింపుల్గా మన ఇంట్లోనే కూర్చుని, మన ఆఫీస్లో నుంచే కూర్చుని బ్యాంకుకి వెళ్ళనవసరం లేకుండా అయితే YONO SBI app ద్వారా చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి. Thank you friends.